నేలనురాలినపళ్ళు. ఒక అడవి దగ్గర ఐదెకరాల తోట సాగు చేసుకుంటూ వీరయ్య కాలక్షేపం చేసేవాడు. భార్య పుల్లమ్మతో సహా తోటలోనే నివసిస్తూ ఉండేవాడు. ఆమె భర్తకు ఎంతో సహాయంగా ఉంటూ ఉండేది. అయితే తోట వీరయ్యది కాదు, అక్కడికి నాలుగు మైళ్ళల్లో ఉన్న ఒక షావుకారుది. ఆ తోటలో రకరకాల చెట్లున్నాయి. అన్ని కాలాల్లోనూ తోటలో ఏదో ఒక పండు ఉండనే ఉంటుంది. చెట్టున ఉన్న పళ్లను వీరయ్య ముట్టుకోకూడదని షరతు. గాలికి కింద రాలే పళ్ళు మాత్రమే వీరయ్యవి. అలా రాలిన పళ్లను వీరయ్య అమ్ముకోవచ్చు. నాలుగేళ్ల క్రితం గాలివాన వచ్చి తోటలోని పళ్ళన్నీ తులిపివేసింది. ఆ ఏడాది వీరయ్యకు బాగా లాభించింది. కానీ ఏటా గాలివాన రాదు కదా, తిండికి సరిపడే ఆదాయం రావటమే చాలా కష్టంగా ఉంటూ ఉండేది. కనుక పక్కనే ఉన్న అడవిలో కట్టెలు కొట్టుకుని వాటిని అమ్ముకొని జీవయాత్ర సాగించేవాడు. భర్త అడవికి వెళ్ళినప్పుడు పుల్లమ్మ తోట పనిలో ఉండేది. చుట్టూ ప్రహరీ, మధ్యలో వీరయ్య గుడిసె, గుడిసెను ఆనుకొని పెద్ద గడ్డివామి. రెండు ఎడ్ల సహాయంతో దిగుడు బావిలోని నీటితో అతను తోటను తడుపుతూ ఉంటాడు. తోటనే నమ్ముకొని ఉన్న వీరయ్యకు దాన్ని విడిచి వెళ్ళటానికి మనసు ఒప్పదు. ముసలితనం కూడా వచ్చి పడుతోంది. తోట యజమానిగా తన మీద ఎంతో నమ్మకం. రెండు మూడు రోజులకు ఒకసారి వచ్చి తయారైన పళ్లను కోయించి ఆయన అమ్మకానికి పంపేస్తూ ఉంటాడు. ఒకనాడు వీరయ్య కట్టెలు కొట్టుకుని పల్లెలో అమ్ముకొని కొద్ది కొద్దిగా వెచ్చాలు కొనుక్కున్నాడు. తిరిగి వస్తూ ఉండగా ఎక్కడి నుంచో ఉల్లిపాయల వేపుడు వాసన ముక్కుకు కమ్మగా తగిలింది. ఉల్లిపాయలతో పప్పు పులుసు చేయించుకుందామని మనసు పుట్టి అరవీసెడు ఉల్లిపాయలు కొనుక్కుని వీరయ్య ఇంటి దారి పట్టాడు. ఆలోచిస్తూ నడుస్తున్న వీరయ్యకు ఎదురుగా ఒక భీకరాకారం కనిపించింది. అయితే ఒక గజం దూరంలోకి వచ్చాక కాని వీరయ్య అదేమిటో గుర్తించలేదు. అది ఒక పెద్ద ఎలుగుబంటి. రెండు కాళ్ల మీద నిలబడి నోరు తెరచి కోరలు బయటపెట్టి వీరయ్యను పట్టుకోవటానికి సిద్ధంగా ఉంది. వీరయ్యకు పై ప్రాణం పైనే పోయినంత పనయ్యింది. వెనక్కు పరిగెత్తేందుకా వీల్లేదు, రక్షించుకునేందుకా చేతిలో ఏమీ లేదు. ఎలాగూ చావు తప్పదు. అయినా ఎలుగుబంటితో అన్నాడు, నన్ను చంపితే నీకిప్పుడు ఆకలి తీరొచ్చు, కానీ మళ్ళీ రేపు నీకేదన్నా దొరకాలి కదా. రేపటి సంగతి తర్వాత చూసుకుందాం అంది ఎలుగు. అది కాదు, ఇవాళ రేపే కాదు, నీకు ఏనాడు ఆకలైనా నీ ఆకలిని తీర్చేందుకు నేను సిద్ధంగా ఉంటాను అన్నాడు వీరయ్య. అంటే అంది ఎలుగు. నీకు ఆకలైనప్పుడల్లా మా ఇంటికి రా, కడుపు నిండా భోజనం పెడతాను అన్నాడు. ఎలుగు ఆలోచనలో పడింది. చేతిలోని సంచి తెరిచి చూపిస్తూ, చూడు, సరుకులు తీసుకుని వెళ్తున్నాను, రాత్రికి ఉల్లిపాయల పప్పు పులుసు పెట్టిస్తాను అన్నాడు వీరయ్య.
ఉల్లిపాయ వాసన తగలగానే ఎలుగుకు నోరూరింది. సరే, ఇప్పటికి వదిలేస్తున్నా, కానీ నాకు ఏనాడైనా ఆహారం దొరక్కపోతే మాత్రం నిన్ను చంపుతాను. రాత్రికి మీ ఇంటికి వస్తాను, ఎలా మర్యాద చేస్తావో అన్నట్టు మీ ఇల్లెక్కడా అంది ఎలుగు. అదుగో ఆ తాటి చెట్టు వెనక ఉందే తోట, అందులో అన్నాడు వీరయ్య. చావు తప్పి కన్నులొట్టపోయినంత పనైంది అతనికి. ఎలుగు ఇక రోజు తన ఇంటికి తయారవక మానదే, ఎట్లా? ఇంటికి వచ్చి జరిగినదంతా భార్యకు చెప్పాడు. ఆమె మాత్రం ఏమనగలదు? ప్రమాదం తప్పించుకునే దారి తోచలేదు. ఏదెలా ఉన్నా చిన్న కుండెడు ఉల్లిపగడ్డల పప్పు పులుసు తయారయింది. ఎలుగు వచ్చేదాకా ఆగేందుకు ప్రాణం ఒప్పక ఇద్దరూ కూర్చుని అన్నం తిన్నారు. భోజనాలయ్యాక చూస్తే పులుసు మిగల్లేదు, అన్నము మిగల్లేదు. వీరయ్య మళ్ళీ వండమన్నాడు. కానీ ఉల్లిపాయలేవి? అయినా కడుపు నిండా తిన్నాక మళ్ళీ పనిచేసేందుకు పుల్లమ్మ ఒళ్ళొంగలేదు. ఎలుగు వచ్చే సమయమయ్యింది. ఇంటికి తాళం వేసి వీరయ్య పుల్లమ్మ గడ్డివాములో దాక్కుని కిక్కురుమనకుండా అందులో కూర్చున్నారు. ఐదారు నిమిషాలు గడిచేటప్పటికల్లా తలుపు చప్పుడయ్యింది. వీరయ్య ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఊపిరి పీల్చిన చప్పుడు ఎక్కడ వినిపిస్తుందో అని మెల్లిగా గాలి పీలుస్తున్నాడు. తలుపు దగ్గర శబ్దం ఎక్కువయ్యింది. క్రమంగా ఇంకా పెద్ద చప్పుడు. బహుశా ఎలుగు వచ్చి గోడ దూకి ఉంటుంది. గుర్రు పెడుతూ నేలను చప్పుడు చేస్తూ ఎలుగుబంటి గుడిసెను సమీపించింది. తలుపులు తాళం వేసి ఉండటం చేత లోపల ఎవ్వరూ లేరనుకుంది. అయినా కోపం కొద్దీ తలుపులు బాదింది. తనను మోసం చేసినందుకు వీరయ్య పైన కసి తీర్చుకోవాలని అనుకుంది. ఇక తోటలో పడింది. చెట్ల కొమ్మలన్నీ ఇష్టానుసారంగా విరిచివేసింది. పువ్వు పిందె లేకుండా రాల్చివేసింది. ఒక్క గంట కల్లా దానికి ఆయాసం వచ్చింది. ఒక పక్క ఆకలి, మరొక పక్క కోపం. మళ్ళీ దేవుడా అంటూ గుడిసె దగ్గరికి వచ్చింది. ఎలుగు తమకు దగ్గరలోనే ఉన్నందుకు వీరయ్యకు పుల్లమ్మకు ముచ్చెమటలు పోసినాయి. అయినా మెదల్లేదు. గుడిసె తలుపులు మళ్లీ బాదింది ఎలుగు. అదే సమయంలో పుల్లమ్మ చాలాసేపటి నుంచి ఆపుకొని ఒక్క తుమ్ము తుమ్మింది. ఎలుగు తమను కనుక్కుంటుందేమోనని వీరయ్య హడలిపోయాడు. ఆ తుమ్మిన ధ్వని ఏదో తుపాకీ పేలినట్టు అనిపించి ఎలుగుబంటి హడలిపోయి కాళ్లకు బుద్ధి చెప్పింది. తెల్లవారాక గాని వీరయ్య పుల్లమ్మ గడ్డివామిలో నుంచి బయటికి రాలేదు. తోటలోకి పోయి చూస్తే అన్నీ పళ్లే. యజమాని కూడా వచ్చి చూశాడు. కథంతా విన్నాడు. యజమాని ఒప్పందం ప్రకారం వీరయ్య ఆ పళ్లనన్నిటినీ అమ్ముకొని లాభం పొందాడు. ఎలుగు చేసిన ఉపకారం అతను మర్చిపోలేదు. మళ్ళీ అది ఆ ప్రాంతాలకు వస్తుందేమోనని చాలా కాలం ఎదురుచూశాడు. కానీ అది ఎన్నడూ తిరిగి రానేలేదు.
కథ సమాప్తం. జీవజలం. కుండల రాజ్యాన్ని పరిపాలించే మహారాజుకు విచిత్రమైన వ్యాధి ఒకటి పట్టుకుంది. ఆ వ్యాధి తీరని దాహం. ఎన్ని మంచినీళ్లు తాగినా, ఎన్ని రకాల పానీయాలు ఔషధాలు తాగినా ఆయన దాహం తీరటం లేదు. చివరకు మంచం పట్టాడు. రకరకాల మందులు మంత్రాలు ప్రయోగించారు. వ్యాధి మాత్రం తిరుగుముఖం పట్టలేదు. రాజ్యమంతా తల్లడిల్లిపోయింది. ఆ రాజుకు సంతానం లేదు. తల్లి తండ్రి లేని ముగ్గురు మేనల్లుళ్ళు మాత్రం ఆయన ఆశ్రయంలో బ్రతుకుతున్నారు. ఒకనాడు మేడ ముందున్న తోటలో విచారంగా అన్నదమ్ములు ముగ్గురు పచార్లు చేస్తున్నారు. అప్పుడు వృద్ధుడైన తోటమాలి కనిపించి, అబ్బాయిలు, ఈ వైద్యులేమీ చేయలేరు. ఈ విచిత్ర వ్యాధి నుంచి కాపాడగలిగింది జీవజలం ఒక్కటేనని నేను చిన్నప్పుడు విన్నాను అని చెప్పాడు. అయితే జీవజలం ఎక్కడ దొరుకుతుంది అని ఆత్రంగా ప్రశ్నించారు అన్నాదమ్ములు. అది నాకు తెలియదు, కానీ తూర్పు దిక్కున దొరుకుతుందని మాత్రం విన్నాను అన్నాడు తోటమాలి. మరుసటి రోజు ప్రొద్దున్నే అన్నదమ్ములలో పెద్దవాడు రాజు అనుమతి తీసుకుని మంచి గుర్రాన్ని ఎక్కి జీవజలం కోసం తూర్పు దిక్కుగా బయలుదేరాడు. పోగా పోగా కొన్ని రోజులకు రెండు కొండల మధ్యను ఒక లోయ కనిపించింది. ఆ లోయలో నుంచి వెళ్ళగా కొండ మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక ఋషి కేకవేసి, పిన్నవాడా, ఎక్కడికి ప్రయాణం అని పలకరించాడు. పోవయ్యా ముసలాయన, నీ గొడవ నువ్వు చూసుకో అన్నాడు పెద్దవాడు ఏసడిస్తూ. సరే, నీ కర్మం అన్నాడు ఋషి. పెద్దవాడు అలా మరికొంత దూరం వెళ్లేసరికి కొండల మధ్య ఉన్న లోయ క్రమంగా కుంచించుకుపోయి గుర్రం కదలడానికైనా ఖాళీ లేనంత ఇరుకైపోయింది. దారి లేక అతను అక్కడే ఉండిపోయాడు. ఎంతకాలానికి పెద్దవాడు తిరిగి రాకపోయేసరికి మరో గుర్రం మీద రెండవ వాడు బయలుదేరాడు. పోయి పోయి అతడు అదే లోయకు చేరుకున్నాడు. కొండ మీద తపస్సు చేసుకుంటూ ఉన్న ఋషి రెండవ వాణ్ణి కూడా అలాగే పలకరించాడు. రెండవ వాడు అన్నలాగే ఏసడించేసరికి సరే నీ కర్మం అని ఊరుకున్నాడు ఋషి. రెండవ వాడు మరికొంత దూరం వెళ్లేసరికి పెద్దవాడికి పట్టిన గతే పట్టింది. అతడు అక్కడే ఉండిపోయాడు. ఎంతకాలానికి రెండవ వాడు రాకపోయేసరికి మూడవ వాడు బయలుదేరాడు. అతడు అదే కొండలోయ నుంచి గుర్రం మీద పోతున్నాడు. అంతకుముందు ఋషి అన్నదమ్ములిద్దరినీ ప్రశ్నించినట్లే మూడవ వాణ్ణి ప్రశ్నించాడు. అందుకు వాడు వినయంగా, కొండల రాజ్యాన్ని పరిపాలించే మా మామగారు తీరని దాహంతో బాధపడుతున్నారు. నేను జీవజలం తెచ్చేందుకని వెళ్తున్నాను అన్నాడు.
ఆ మాటలకు ఋషి సంతోషించి, అయితే అబ్బాయి, నువ్వు ఆ జీవజలం కోసం ఇంకెంతో దూరం పోనవసరం లేదు. అదుగో ఆ కనపడే గిరిశిఖరం దగ్గరకు పో. అక్కడ ఒక పెద్ద రాతి ద్వారం ఉంటుంది. నేను ఇచ్చే ఈ కమండలంతో ఆ ద్వారం మీద కొట్టావంటే ద్వారం తెరుచుకుంటుంది. కానీ అదే సమయంలో రెండు సింహాలు నీ మీదకు దూకుతాయి. వాటికి ఈ మంత్రించిన గడ్డి దుబ్బులు విసిరివెయ్యి. అవి గడ్డి మేసే లోపల సరోవరంలో నుంచి జీవజలం తీసుకుని బయటికి వచ్చేసెయ్యి. తోవలో ఒక విగ్రహం ఉంటుంది, దానిమీద కొంచెం జలం చల్లు అని చెప్పాడు. ఋషికి నమస్కరించి మూడవవాడు కమండలం గడ్డి దుబ్బులు తీసుకుని సరాసరి ఆ రాతి ద్వారం దగ్గరికి పోయాడు. కమండలంతో ద్వారాన్ని తాకగానే అది తెరుచుకోవడం, అదే సమయంలో రెండు సింహాలు గోండ్రిస్తూ అతని మీదికి దూకటం జరిగింది. ఋషి చెప్పినట్టే గడ్డి దుబ్బుల్ని వాటి ముందు పడవేసి మూడవవాడు సరాసరి లోపలికి పోయాడు. అక్కడ విశాలమైన పూల తోట, అందులో సరస్సు కనిపించినాయి. ఆ సరస్సు నుంచి తన చెంబు నిండుగా జీవజలం తీసుకుని వెనుదిరిగేసరికి సమీపంలోనే ఒక స్త్రీ విగ్రహం కనిపించింది. ఋషి చెప్పిన విగ్రహం ఇదే కాబోలని మూడవవాడు దానిమీద కొంచెం జీవజలం చల్లాడు. వెంటనే ఆ విగ్రహం ప్రాణం పోసుకుని ఒక చక్కని రాజకుమారిగా రూపొందింది. నీవెవరవు? ఎందుకని నీవు నీకు ఈ గతి పట్టింది అని అడిగాడు మూడవవాడు. అందుకామె, నేను ఈ రాజ్యానికి రాణిని. దేవతల శాపం వల్ల నా రాజ్యం పాడుపడిపోయింది. నేనొక శిలా విగ్రహాన్ని అయిపోయాను. ఈ శాపం నుంచి విడిపించినందుకు మీకు కృతజ్ఞురాలిని. సంవత్సరం తర్వాత మీరు తిరిగి ఇక్కడికి రావాలనని నా కోరిక, తప్పక రండి అన్నది. అలాగే వస్తానని వాగ్దానం చేసి మూడవవాడు జీవజలంతో ఇంటికి బయలుదేరాడు. దారిలో ఋషిని మళ్లీ దర్శించి తన అన్నలను కూడా రాతి చెర నుంచి విడిపించమని కోరాడు. ఋషి జరిగినదంతా చెప్పి, నీ అన్నలను గురించి జాగ్రత్తగా ఉండు సుమా అంటూ సలహా ఇచ్చాడు. కల్లా కపటం తెలియని మూడవవాడు ససేమిరా అన్నాడు. ఋషి ఒప్పుకొనక తప్పింది కాదు. కొద్ది రోజుల కల్లా ఇంటికి చేరతారనగా అన్నలిద్దరూ మూడవవాడి కనుగప్పి ఆ జీవజలం దొంగిలించి అతడి కమండలం నిండా ఉప్పు నీళ్లు నింపారు. దీనివల్ల రాకుమార్తెను తామే పరిణయం ఆడవచ్చునని వాళ్ళు ఆశించారు. సోదరులు ముగ్గురు తిరిగి వచ్చేసరికి రాజు వ్యాధి ఏమాత్రమూ తిరుగుముఖం పట్టలేదు. మూడవవాడు తనకు జరిగిన మోసం తెలియక తెచ్చినది జీవజలమే అనుకుని ఆ ఉప్పు నీళ్లు మామకు ఇచ్చాడు. ఆ జలం గొంతులో పోసుకుంటూనే రాజు ఉక్కిరి బిక్కిరయ్యాడు. మూడవ వాడికేసి చూసి ఉగ్రుడయ్యాడు. అప్పుడు పెద్దవాళ్ళిద్దరూ తాము మాయ చేసి తెచ్చిన జీవజలం రాజుకిచ్చారు. వెంటనే రాజు వ్యాధి కుదిరిపోయింది. అప్పుడు మూడవవాడు మోసకారి అని భావించి వానిని రాజ్యం నుంచి వెడలగొట్టాడు రాజు.
ఆ వెళ్ళగొట్టబడిన మూడవ వాడు అడవులలోనే నివాసం ఏర్పరచుకున్నాడు. ఆనాడు అతని చేత రక్షింపబడిన రాజకుమారి సంవత్సరం గడిచినప్పటికీ అతను తిరిగి రాకపోవడంతో సేవకులను పిలిపించి, రాతి ద్వారం దగ్గర నుంచి ఒక మైలు పొడుగున ఒక బంగారు బాట నిర్మించండి. ఎవరైనా సరే బాట మధ్యగా గుర్రం మీద వస్తే ద్వారం తెరవండి. బాటకు అటూ ఇటూ పక్కగా వచ్చేవారికి మాత్రం ద్వారం తెరవకండి అని ఆజ్ఞ ఇచ్చింది. మూడవ వాడు ఎటో దేశాలు పట్టిపోయాడని నిశ్చయించుకున్న పెద్దవాడు రాకుమార్తెను వివాహం చేసుకోవాలనే దురుద్దేశంతో ఒకనాడు గుర్రాన్ని ఎక్కి రహస్యంగా బయలుదేరాడు. సరిగా బాట వద్దకు వచ్చేసరికి ధగధగమంటున్న ఈ బంగారు బాట మీద నా గుర్రాన్ని నడిపితే పాడైపోతుందే, తప్పుకొని ఒక పక్కగా వెళ్తాను అనుకుంటూ బాటకు కుడివైపుగా వెళ్ళి రాతి ద్వారం తట్టాడు. ద్వారం పక్కనే కంతల్లో నుంచి చూస్తూ ఉన్న రాణి సేవకులు వానిని గెంటివేశారు. తర్వాత రెండవ వాడు వెళ్ళాడు. వాడు బంగారు బాట చూసి అన్నలాగే గుర్రాన్ని బాటకు ఎడం పక్కగా నడుపుకొని పోయాడు. వాడికి రాణి సేవకులు శాస్తి చేశారు. మరికొంతకాలానికి మూడవ వాడు బయలుదేరాడు. వాగ్దానం చేసి చెప్పిన విధంగా సంవత్సరానికల్లా రాణి దగ్గరకు వెళ్ళలేకపోయానే అనే ఆత్రం ఒక్కటే అతని మనసును గట్టిగా పట్టి ఉన్నది. ఆ ఆత్రంతో మరొక యోచన ఏదీ మనసులో లేకుండా బాటనే గమనించకుండా సరాసరి బాట మధ్యగా గుర్రాన్ని దౌడు తీయిస్తూ పోయి రాతి ద్వారం తట్టాడు. సేవకులు తక్షణమే ద్వారం తెరిచారు. రాకుమారికి మూడవ వానికి అతి వైభవంగా వివాహం జరిగిపోయింది. తర్వాత ఆ దంపతులిద్దరూ కొండల రాజ్యానికి వచ్చి జరిగినదంతా రాజుకు విన్నవించారు. అన్నలిద్దరి మోసం గ్రహించిన రాజు ఇప్పుడు మొదటివాడిని రెండవ వాడిని దేశం నుండి బహిష్కరించి మూడవ వాడికి తన రాజ్యమిచ్చి పట్టం కట్టాడు. కథ సమాప్తం. కంకాలమ్మ. అనగనగా ఒక ఊళ్ళో కంకాలమ్మ అనే మంత్రకత్తె ఉండేది. ఆ మంత్రకత్తె కుక్కలను మేకపోతులుగాను మనుషులను మానులుగాను మార్చివేస్తుందని అందరూ అనుకునేవారు. అలా మార్చివేసిన మేకపోతుల్ని ఆ మానులతో వండి రోజు ఆరగిస్తుందని వాడుక. ఈ సంగతి ఒక రాక్షసుడికి తెలిసింది. ఇటువంటి విపరీతపు తిండి తిని హరాయించుకోగల ఈ కంకాలమ్మ రక్తం ఎంత రుచిగా ఉంటుందో కదా అనుకున్నాడు. ఇందుకోసం ఆమెను తన పాతాళానికి తీసుకుపోవాలని నిశ్చయించాడు. నిశ్చయించి వాడు ఒక రాజకుమారుని వేషంతో కంకాలమ్మ ఇంటికి వచ్చాడు. కంకాలమ్మ, కంకాలమ్మ, నిన్ను గురించి లోకంలో అబ్బురంగా చెప్పుకోగా విన్నాను. నీ అందాన్ని చూసి నేను పెళ్లాడాలని అనుకుంటున్నాను, మరేమంటావు అని అడిగాడు.
కంకాలమ్మ తన బోసినోరు తెరిచి హి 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 అంటూ పెద్ద నవ్వు నవ్వింది. నవ్వి, అవుతే నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ నన్ను నువ్వు మీ ఊరు తీసుకెళ్ళగలవా అని అడిగింది. దానికేముంది, నా వీపు మీద ఎక్కు, క్షణం సేపట్లో మా పట్నం చేరుస్తా అన్నాడు వాడు గంభీరంగా. సరే కాని అంది కంకాలమ్మ. కంకాలమ్మని రాక్షసుడు వీపు మీదకి ఎక్కించుకున్నాడు. తర్వాత ఒక్క మూడడుగులు వేశాడు. భూమిని ఒక్క తన్ను తన్నాడు. భూమి బద్దలై పాతాళానికి దోవ కనపడింది. రాక్షసుడు పాతాళానికి దారితీశాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఎన్నాళ్లు నడిచినా కంకాలమ్మను కింద దింపడానికి గాని పడవేయటానికి గాని వాడికి శక్యమయ్యింది కాదు. దాంతో ఆ రాక్షసుడి ఆశలన్నీ తలకిందులైనాయి. ఈ పిశాచం వదిలిపోతే చాలురా బాబు అనుకున్నాడు. వాడు పోయి పోయి ఇంకా పెద్ద రాక్షసుడితో మొరపెట్టుకున్నాడు. ప్రభూ, ఈ దిక్కుమాలిన కంకాలి నా వీపు మీద నుంచి దిగిపోయే ఉపాయం చెప్పండి అంటూ. అబ్బాయి, ఈ పాటి దానికే భయపడిపోతున్నావా? అలా భయపడటం మన జాతికే తలవంపు. ఇంతకు ఇందులో ఏముంది కనుక ఎక్కడి నుంచి తీసుకువచ్చావో దీన్ని అక్కడే విడిచెయ్యి అంటూ ఆ పెద్ద రాక్షసుడు రహస్యంగా సలహా చెప్పాడు. కంకాలమ్మ పీడ వదుల్చుకోవటానికని రాక్షసుడు తిరుగుముఖం పట్టి వెళుతూ ఉంటే దారిలో ఒక గొర్రెల కాపరి కనపడి నవ్వుతూ, భలే, ఈ గాడిద బరువు ఎన్నాళ్ల నుంచి మోస్తున్నావయ్యా నాయనా అన్నాడు వెటకారంగా. రాక్షసుడు తుళ్ళిపడి, వీడెవడో దేవాంతకుడిలాగా ఉన్నాడే, నేనీ ముసలిదాన్ని ఎన్నాళ్ల నుంచి మోసుకు తిరుగుతున్నానని వీడికి ఎలా తెలిసిందో అని అనుకుని, బాబ్బాబు నాకీ కాస్త ఉపకారం చేసి పెడదు అంటూ తన బాధ కాస్త బయటపెట్టాడు. ఓ దీనికేముంది, నా వీపు మీదకి ఎక్కించవయ్యా అన్నాడా గొర్రెల కాపరి. బ్రతుకు దేవుడా అనుకుని ముసలి కంకాల్ని అతని వీపు మీదకి ఎక్కించాడు రాక్షసుడు. వెంటనే అతను దక్షిణ దిక్కుగా పరిగెత్తనారంభించాడు. ఆ ముసలిది వదిలేదేమిటి, ఇంకా ఈ గొర్రెల కాపరి తిరిగి వచ్చేదేమిటి అనుకుని రాక్షసుడు అతని గొర్రెల మందను మళ్లించుకుపోబోయాడు. రెండడుగులు వేశాడో లేదో అతను ఎదుట సిద్ధమయ్యాడు. ఏమావా, ముసలిదాన్ని నాకు అప్పగించేసి నా గొర్రెల మందను మళ్లించకపోదామనుకుంటున్నావా అన్నాడు మళ్ళీ నవ్వుతూ. ఆ మాట వినిపించుకోనట్టుగా నటిస్తూ రాక్షసుడు, అయితే ఆ పిశాచిని ఎలా వదులుచుకున్నావురా అబ్బీ అని అడిగాడు.
దానికేముంది, ఈ పక్కనే దిక్కుమాలిన వాళ్ళు పడి చచ్చే చెరువు ఒకటి ఉంది, దాంట్లో పడవేసి వచ్చా. నా గొంగళి పట్టి ఎంతకు వదిలిందే కాదు, పోతే పోయిందని ఆ గొంగళి కూడా చెరులోనే వదిలేసి వచ్చా అన్నాడు ఆ గొర్రెల కాపరి. అతను చేసిన ఉపకారానికి సంతోషిస్తూ రాక్షసుడు వానితో, అబ్బాయి, నువ్వు ఒక పని చెయ్యి. నేను ఈ దేశపు రాజుగారి కూతుర్ని ఆవహిస్తాను. ఆ అమ్మాయికి ఇక మాట మంతి చూపు చేత లేకుండా చేస్తాను. సరిగ్గా ఇవాళకు ముప్పై ఒకటో రోజున వచ్చి నువ్వు రాకుమార్తె చెవిలో నేను గొర్రెల కాపర్ని పిల్ల అను, అంతే, నేను ఆమెను వదిలేసిపోతా. ఆ మీద మరి నీకు పట్టబోయే సిరి ఎటువంటిదో నువ్వే ఆలోచించుకో అని చెప్పాడు. సరేనని అతను బయలుదేరాడు. పట్నం వెళ్ళేటప్పటికీ ఎక్కడ చూసినా ఇదే గొడవ. రాజకుమారికి మాట పడిపోయింది. నెలయ్యింది. బాగు చేసిన వాళ్ళకి అర్ధరాజ్యము పిల్లను ఇచ్చి పెళ్లి చేస్తారట అని. గొర్రెల కాపరి కోట వద్దకు వెళ్ళేటప్పటికీ అనేక మంది రాజవైద్యులు భూత వైద్యులు పెదవి విరిచి బయటకు వచ్చేస్తున్నారు. గొర్రెల కాపరి వేషం చూసి అందరూ అసహ్యించుకున్నా వైద్యుని హోదాలో రావటం చేత లోపలికి వెళ్ళనీయక తప్పింది కాదు. గొర్రెల కాపరి దర్జాగా ఠీవిగా ధైర్యంగా వెళ్ళాడు. మంత్రాలు తంత్రాలు అట్టహాసం చేశాడు. చివరకు రాక్షసుడు చెప్పిన తిరుమంత్రం చెప్పాడు రాకుమారి చెవిలో. ఆమెను ఆవహించిన రాక్షసుడు రాకుమార్తెను వదిలేస్తూ ఆ గొర్రెల కాపరితో అన్నాడు, ఇదిగో ఇదే ఆఖరుసారి. ఇటువంటి వైద్యం మరెవ్వరికైనా చేశావంటే నీ పుర్రె పగులుతుంది సుమా, జాగ్రత్త అంటూ హడలగొట్టాడు. రాజకుమార్తె వెంటనే లేచి కూర్చుని కిలకిల నవ్వింది. కోటలో మంగళవాద్యాలు మోగినాయి. గొర్రెల కాపరి ఆ రాజ్యానికి రాజయ్యాడు. అయితే కథ మాత్రం అప్పుడే కంచికి పోలేదు. రాక్షసుడు తన అలవాటు ప్రకారం పోయి ఇంకొక పొరుగురాజు కూతుర్ను పట్టి ఇలాగే పీడింపసాగాడు. ఆమెకు కూడా పాపం మాట మంతి చూపు చేత లేకుండా పోయినాయి. ఆ మహారాజు ఎన్నో వైద్యాలు చేయించి మంత్రాలు వేయించాడు. లాభం లేకపోయింది. చివరకు మన గొర్రెల కాపరి రాజుగారి పూర్వకథ విని ఆయనకు కబురు చేశాడు. కబురు అందగానే ఆ గొర్రెల కాపరికి కంగారు పుట్టింది. ఆ రాజకుమారిని వదిలిపోతూ చిట్ట చివర రాక్షసుడు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వచ్చినాయి. రావటంతోనే పొరుగు రాజుతో, అయ్యా, నేను మాంత్రికుణ్ణి కాదు, తాంత్రికుణ్ణి కాదు, వైద్యుణ్ణి అసలే కాను. ఏదో వరప్రసాదం వల్ల ఆ రాజకుమారిని మాత్రం బాగు చేయగలిగాను. ఆ మంత్రపటిమ అంతటితోనే పోయింది. కనుక నా వల్లనేమీ కాదు అని సమాధానం చెప్పాడు. ఈ మాటలు వినిపించుకోకుండానే, మా కోరిక నెరవేరిస్తే సరే సరి, లేకుంటే యుద్ధానికి సిద్ధంగా ఉండు అని రాయబారం పంపాడు పొరుగురాజు. గొర్రెల కాపరి రాజు సందిగ్ధంలో పడి చివరికి సరే ఏమైతే కాని చూద్దాం అని బయలుదేరాడు.
కోటలోకి వెళ్ళాడు. మునుపటిలాగానే మంత్రాలు తంత్రాలు మొదలైన అట్టహాసాలన్నీ చేశాడు. రాజకుమారి చెవిలో గింగురెత్తేలా ఇలా చెప్పాడు. అబ్బాయి, ఇదిగో నే చెప్పే ఈ మాటలు రెండు జాగ్రత్తగా విను. ఆనాడు మనం చెరులో పడవేసిన కంకాలి చస్తుందనుకున్నాము, కానీ అది చావలేదు, బతికి పైకి వచ్చిందట. నిన్ను వెతుక్కుంటూ బయలుదేరి వస్తుందట. ఊరి పొలిమేర వరకు వచ్చి ఉంటుందని చెప్పుకుంటున్నారు. నువ్వు నాకు ఉపకారం చేశావు కదా అని ఈ మాట ముందుగా నీకు చెప్పవచ్చా? ఆ రాజు చెప్పటం పూర్తి చేయనే లేదు. కంకాలమ్మ అనే మాట చెవిని పడటంతోనే ఆ రాక్షసుడు బాబోయ్ అని ఒక్క కేక వేసి పాతాళానికి దౌడు తీశాడు. ఇంకేముంది, రాక్షసుడు ఎప్పుడైతే పరుగుచ్చుకుని వదిలిపోయాడో ఆ క్షణమందే రాకుమార్తె తన చారడేసి కళ్లను తెరిచి చూసి దానిమ్మ గింజల్లాంటి పండ్ల వరుస కనపడేటట్టు నవ్విందట. కూతురుకు నయమైందనగానే వాగ్దానం ప్రకారం మహారాజు ఆమెను ఈ గొర్రెల కాపరి రాజుకే ఇచ్చి అతి వైభవంగా పెళ్లి చేశాడు. ఆ విధంగా అదృష్టవంతుడైన ఆ గొర్రెల కాపరి ఇద్దరు రాణులకు భర్త, రెండు రాజ్యాలకి రాజు అయ్యాడు. కథ సమాప్తం.